శ్రీ సాయిబాబా సందేశం తెలుగు కథ. షిరిడిలోని ఓ చిన్న ఇంట్లో బాలుడు అరవింద్ తన నాన్నకు పాఠశాల గురించి వాపోతూ చెప్పాడు. నాన్నా, మాకు కొత్త teacher చాలా కఠినంగా బిహేవ్ చేస్తున్నారు. వాళ్లతో ఉండడం చాలా కష్టం అని చెప్పాడు. అప్పుడే ఇంట్లోని గోడపై ఉన్న సాయిబాబా ఫోటోను చూపిస్తూ నాన్న నవ్వుతూ అన్నాడు. baba ఏమంటారో తెలుసా? శ్రద్ధ, సబూరి. అరవింద్కు అర్థం కాలేదు. శ్రద్ధ అంటే విశ్వాసం, సబూరి అంటే ఓర్పు. నాన్న వివరించాడు. baba చెబుతారు, మనకు ఎదురయ్యే ప్రతి సమస్య మనం ఎదగడానికి ఒక అవకాశం. ఓర్పుతో, విశ్వాసంతో ఎదుర్కొంటే సమస్యలు పరిష్కారమవుతాయి. ఆ మాటలు అరవింద్ మనసులో ముద్రపడ్డాయి. తరువాత రోజు స్కూల్కు వెళ్లి teacher చెప్పిన విషయాన్ని శ్రద్ధగా విన్నాడు. సమయానికే హోం వర్క్ చేశాడు. కొన్ని రోజుల్లో teacher కూడా మారిపోయారు. అరవింద్కి ప్రశంసలు అందించారు. ఆ రోజు రాత్రి అరవింద్ సాయిబాబా ఫోటో దగ్గర నిలబడి తలవంచి మెల్లగా అన్నాడు. ధన్యవాదాలు baba, మీ శ్రద్ధ, సబూరి వల్లే నేను మారగలిగాను. ఈ కథ నచ్చిందా? అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.